Welcome back to Bammagari Muchatlu. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. సత్య దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, దర్శనమీయగరావయ్య, ముక్తికి మార్గము చూ. శర్మ అమ్మవారికి, బాబా గారికి, అమ్మవారికి ఇద్దరు కోసం. షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలము నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, మము కరుణించి రావయ్యా, ముక్తికి మార్గము చూపుమయ్యా. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి మము కాపాడోయి. కపిని వస్త్రము ధరించి, భుజమునకు జల తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో, పకీరు వేషపు ధారణలో, కలియుగమందున వెలసితివి, భాగ్యం సహనము నేర్పితివి. షిరిడి గ్రామము నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చంపాటేలును కలుసుకుని, అతని బాధలు తెలుసుకుని, గుర్రము జాడ తెలిపితివి, పాటేల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నువ్వు ఉపయోగించి జలములను. అచ్చర వందెను ఆ గ్రామం, చూసి వింతైన ఆ దృశ్యం. బాయిజ చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవ. నీ ఆయువును బదులిచ్చి, తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి, ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం, చిత్రమయా నీ వ్యవహారం.
నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని. అభయమునిచ్చి బ్రోవుమయ ఓ షిరిడి వాస దయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీ దుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నువ్వు బ్రోచితివి. చేసే మహమ్మారి నాశనము కాపాడే షిరిడి గ్రామము. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యము చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యము చేశావు, వ్యాధికి మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వము నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకుని నేను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టర్కు నువ్వు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నీ మనోహరుకు మారుతిగా, చిదంబరుకు శ్రీ గణపతిగా, మార్తాండాకు ఖండోబాగా, గణుకు సత్యదేవునిగా, నరసింహస్వామిగా, జోషిగా దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యము నీ లీలా పఠనం. భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు. శరణని వచ్చిన భక్తులను కరుణించి నువ్వు బ్రోచితివి. అందరిలో నా నీ రూపం, నీ మహిమ అతి శక్తిమయం. ఓ సాయి మేము మూఢులము, వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీ వినయమూలం సాయి మేము సేవకులం. సాయి నామమే తలచెదము, నిత్యము సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన విభూది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు వినండి లేక చదవండి, సత్సంగమును చూడండి, సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి, సాయే మన సద్గురువండి. వందనమయ్య పరమేశ పద్బాంధవ సాయేశ. ఇక్కడే ఉండాలి. మా పాపములు కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు, కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మమ్ము దరిచేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై జై జై. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. బాబా ఫోటోలు చూడండి, అందరికీ బాబా గారికి మొత్తానికి అందరికీ పూలు పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.